ఇంట్లో చేశారు.
ఉమ్,
కొత్తదనం చూస్తారు బాలయ్య బాబు దగ్గర నుంచి.
ఉమ్,
సో అందువలన is a voting Balayya Babu cinema,
ఉమ్. ఒకవేళ రెండు సినిమాలకి మంచి టాక్ వచ్చినప్పటికీ కలెక్షన్స్ విషయంలో కూడా దేనికి ఎక్కువ వస్తాయి మరి?
Balayya Babu సినిమాకే.
ఆబ్వియస్లీ. అంటే బాలయ్య బాబు గారి మీద ఎందుకు అంత నమ్మకం? సినిమా మీద నమ్మకమా, స్టోరీ మీద?
నే అదే లే ఆ స్టోరీ మీద అంత గ్రిప్ ఉంది జనాలకి కానీ అందరికి కూడా.
ఉమ్, ఉమ్,
చూసిన వాళ్ళకి ఏంటంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళి చూడాలి అన్నట్టుంటుంది.
ఆ,
ఆయన ఇందులో రిలీజ్ చేసిన ఒక డైలాగ్, ఇంకా డైలాగులు చాలా ఉన్నాయి. ఒక డైలాగ్కే యూట్యూబ్ మొత్తం షేక్ అయ్యింది.
అవునవును. ఆ, ఉమ్.
ఇంకా ఆరు డైలాగులు ఉన్నాయి దాంట్లో. మళ్ళీ చూసు.
బ్రో, ఇప్పుడు అనిల్ గారికి ఆయన కెరీర్ ఇప్పటి వరకు ఒక్క ఫ్లాప్ లేదు కదా, మరి చిరంజీవి గారు ఈసారి పెద్ద నామాలు పెడతారని చాలా మంది అంటున్నారు, అది ఎంతవరకు నిజం అవుతుంది?
అవును, అంటే నామాల దాకా వెళ్దలే కానీ ఇట్టు ఇట్ అంటే ఇట్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఆ నామాలు అంతవరకు వెళ్దలే కానీ, ఎందుకంటే చిరంజీవి సినిమా కాబట్టి జనాలు ముందుకి తోసేస్తారు.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు అనిల్ గారు అంటే అందరికి ఒక నమ్మకం ఉంటది, ఖచ్చితంగా హిట్ కొడతారని. సో ఆయన సినిమాలో చేసినప్పటికి కూడా ఈ సినిమా అంతంత మాత్రం అంటున్నారంటే మరి ఆ, ఉమ్,
అంటే ఒకటి భయ్య, అంతా మిక్సింగ్. చిరంజీవి గారు చేసిన సినిమాలన్నింటికి ఒక మిక్సింగ్, ఒక ఫస్ట్ హాఫ్ అయితే సెకండ్ హాఫ్ అంతా కూడా నాన్న సెంటిమెంట్ వస్తుంది అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనం స్టోరీ లీక్ చేస్తున్నాను అనుకుంటారు మళ్ళీ. సో
అంటే చిరంజీవి గారి దగ్గర ఏది మైనస్ పాయింట్ అవుతుంది? ఎందుకు ఆయన చేసిన సినిమాలు అన్ని కూడా ఇట్లా అదవుతున్నాయి?
ఆయన్ని ఒక స్టాలిన్, ఒక ఠాగూర్ అలాంటి సినిమాలు మళ్ళీ చూడాలి, ఆ హైప్ కావాలి అనుకుంటున్నాం.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
కాబట్టి మళ్ళీ సెంటిమెంట్కి వెళ్తాం అంతగా ఆల్రెడీ చూసాం నాన్నకు ప్రేమతో ఇలాంటివన్నీ చాలా చూస్తాం సినిమాలు.
ఆ, ఉమ్,
సో మళ్ళీ జనాలు కనెక్ట్ అవ్వరు అంటే చిరంజీవి గారు చూ చేశారు అని వెళ్ళి చూస్తామే తప్ప ఆ కథకి సింక్ అవ్వదు జనాలు.
ఉమ్, ఉమ్. బ్రో, ఇప్పుడు ఇయర్ మొత్తంలో మనకు కాంతార చాప్టర్ అనేది ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయి ఇయర్ మొత్తంలో.
అవును,
సో ఇప్పుడు దాన్ని బీట్ చేస్తుంది అనుకోవచ్చా Akhanda two
hundred percent beat చేస్తాం, hundred percent hundred percent.
ఈ ఇయర్ మొత్తంలో? so Last year December లో వచ్చిన పుష్ప టూ వరల్డ్ లో మొత్తం షేక్ చేసింది, మరి ఇప్పుడు ఈ డిసెంబర్ లో akhanda 2 అట్లే చేస్తా అంటారా?
అఖండ గురించి మాట్లాడి పెట్టినప్పుడు యూట్యూబ్ సర్వర్లు పగిలిపోతాయి అన్నమాట, అలా ఉంటుంది బీజిఎం.
ఆ, ఆ, ఆ.
సో ఇటు akhanda two తాండవం ఆడేస్తుంది మొత్తం యూట్యూబ్ని.
సో ఖచ్చితంగా akhanda 2 తాండవం. ఆ, ఆ.
అంటే బ్రో ఇప్పుడు సంక్రాంతి.